హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రిన్సిపల్ మాట్లాడుతూ, సరే అయితే ఇక ఈ విషయాన్ని పక్కకు పెడదాం. ఇక కాలేజ్ వాళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరు ఓటు వేస్తారో ఇప్పుడు తెలుస్తుంది. నిషా గెలుస్తుందా లేకపోతే చామంతి గెలుస్తుందా అనేది తెలుస్తుంది. ఇక నిషా వెంటనే మనసులో, చామంతి నువ్వెలా గెలుస్తావే, కాలేజీ వాళ్ళందరినీ చూస్తుంటే తప్పకుండా నీకే ఓటేస్తారని తెలిసిపోతుంది. ఇప్పుడు నేను ఓడిపోతానేమోనని టెన్షన్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదు అనుకుంటూ ఇక నిషా టెన్షన్ పడుతుంటే ఇంతలో గుణ వచ్చి, నిషా నువ్వు టెన్షన్ పడిపోతున్నావు కదా, మనం వేసిన ప్లాన్ అన్నీ ఫ్లాప్ అయిపోతున్నాయి కదా, నువ్వేం టెన్షన్ పడకు నిషా, తప్పకుండా నువ్వే ప్రెసిడెంట్ అవుతావు. ఎలా గుణ, ఎలా అవుతాను? చామంతి మోటివేషన్ ఎలా ఇచ్చిందో చూసావు కదా గుణ. నిషా నువ్వేం టెన్షన్ పడకు, ఈ గుణ ఉన్నాడు కదా, ఆ చామంతికి ఓటేయడానికి తన ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ అందరినీ క్లాస్ రూమ్లో లాకేస్తాను. ఆ తర్వాత పాపం చామంతికి ఓటేయరు, ఇక నీకే ఓటు వేస్తారు. ఇక నువ్వే కదా యునానిమస్గా ప్రెసిడెంట్ అయ్యేది. గుణ నువ్వు వేసిన ప్లాన్ బాగుంది అనుకుంటూ నిషా సంతోషపడుతుండగా ఇక ప్రిన్సిపల్ పిలిచి, ఇక వీళ్ళిద్దరికీ ఎవరెవరు ఓటు వేయాలనుకుంటున్నారో స్టూడెంట్స్ అందరూ ఈ బాక్స్లో వచ్చి ఓటేయండి అని ప్రిన్సిపల్ అనేసరికి ఇక నిషా దగ్గరికి చాలా ఓట్లు రావడంతో చామంతికి ఒక్క ఓటు రాకపోయేసరికి టెన్షన్ పడుతుండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, ఏమైంది చామ్, ఎందుకంత టెన్షన్ పడుతున్నా? ఫ్రెండ్స్ అందరూ కనిపించట్లేదు ప్రేమ్ బాబు. ఇంతలో యశ్వంత్ వచ్చి, ఏమైంది చామ్, మన ఫ్రెండ్స్ అందరూ కనిపించకపోవడం ఏంటి? ఎవరైనా ప్లాన్ చేసి మన ఫ్రెండ్స్ని లాక్ చేశారా? అది అర్థం కావట్లేదు యశ్ బాబు, చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఇదంతా నిషా విని, నేనే ఆ స్టూడెంట్స్ని లాక్ చేశాను, ఇప్పుడు ఎలా గెలుస్తావో నేను కూడా చూస్తానే. ఇటు ఏమో గుణ కోపంతో ఇక స్టూడెంట్స్ని లాక్ చేసి, రే ఎవడైనా గనుక ఈ లాక్ తీసి బయటికి వెళ్ళాలనుకో ఈ గన్తో షూట్ చేసి పడేస్తాను. నా కోపం ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, నేను చెప్పినట్టు మర్యాదగా మీరు ఇక్కడే ఉండండి, బ్రతుకుతారు. లేకపోతే ఏం జరుగుతుందో తెలుసు కదా, భరత్కు పట్టిన గతి మీ అందరికీ పడుతుంది. ఆ చామంతిని గెలిపించడానికి బయటికి వెళ్తారా లేకపోతే మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించి ఈ రూమ్లో ఉంటారో అది మీ ఇష్టం. ఇది విని స్టూడెంట్స్ అందరూ మౌనంగా ఉండిపోతారు. ఇక గుణ సంతోషంతో, నాకు తెలుసురా మీరు ఎవ్వరూ బయటికి పోరని, ఎందుకంటే నా చేతుల్లో గన్నుంది. మీరంతా డేర్ చేసి ఆ చామంతికి ఓటెయ్యరు, ఎందుకంటే తెలుసా, మీ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తారు కాబట్టి. పాపం చామంతి, నువ్వు ప్రెసిడెంట్ ఎలా అవుతావో నేను కూడా చూస్తానే.
ఇదిలా ఉండగా ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ, అయినా స్టూడెంట్స్ అందరూ ఎక్కడికి వెళ్ళారు అంటే కొంప తీసి ఈ గుణగాడు కదా రూమ్లో లాక్ చేసి ఉండవచ్చు అని అనేసరికి, అవును చిన్నబాబు గారు మీరు చెప్పేది కూడా నిజమే, స్టూడెంట్స్ అందరూ కనిపించట్లేదు కాబట్టి గుణ కూడా కనిపించట్లేదు. అంటే ఆ గుణాన్ని నా ఫ్రెండ్స్ అందరినీ దాచాడు. ఇప్పుడు ఎలా బాబు, ఓటు వేయాలి, టైం లేదు, మరి నా ఫ్రెండ్స్ అందరూ ఎక్కడ ఉన్నారు? అయినా గుణ నా ఫ్రెండ్స్ని ఎక్కడ దాచాడు? చామ్, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? స్టూడెంట్స్ అందరినీ ఎక్కడికో తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈ కాలేజీలనే వాడు ఎక్కడో దాచాడు, నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఎలా బాబు, గుణాన్ని ఎలా పట్టుకోవాలి? నువ్వేం టెన్షన్ పడకు చామ్, ఒక్కొక్క క్లాస్ రూమ్ చూద్దాం, ఆ తర్వాత గుణ ఎక్కడ దాక్కున్నాడో మనకు తెలిసిపోతుంది కదా. సరే బాబు, తొందరగా వెళ్ళి పట్టుకుందాం అనుకుంటూ చామంతి ప్రేమ్ రూమ్స్ని చెక్ చేస్తుండగా ఇదంతా గుణ చూసి, అసలు ఈ చామంతి ఏంది, నేను ఎక్కడున్నానో కనిపెట్టడానికి రూమ్స్ చూస్తుందా? చామంతి, నీకు ఇన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి? ఈ కాలేజీలోనే ఈ స్టూడెంట్స్ని దాచిన విషయం దీనికి ఎలా తెలిసింది అని అనుకుంటుండగా ఇంతలో ప్రేమ్ డోర్ కొడుతుంటే ఇక లాక్ వేయడం చూసి, చామ్ నాకు ఇప్పుడు తెలిసిపోయింది, ఈ గుణగాడు ఈ రూమ్లోనే ఉన్నాడని తెలిసింది. రే గుణ, మర్యాదగా డోర్ని తీస్తావా లేకపోతే ప్రిన్సిపల్ గారికి అన్ని విషయాలు చెప్పమంటావా? నువ్వు స్టూడెంట్స్ అందరినీ దాచిపెట్టిన విషయం నాకు తెలిసింది. మర్యాదగా నీ అంతట నువ్వు బయటికి వస్తే నీ పరువు పోదు, లేకపోతే నేనే లోపలికి వస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు గుణ, నీ పరువు పోతుంది. ఇది విని గుణ టెన్షన్ పడుతుంటే ఇంతలో భరత్ కోపంతో, ఏంటి గుణ, ఇప్పుడు మమ్మల్ని ఏం చేస్తావు? చూసావా, నా చామంతి మా గురించి వెతికింది, మేము ఎక్కడున్నామో కూడా తెలిసిపోయింది. ఇక నువ్వు ఏం చేస్తావు గుణ? చంపాలనుకుంటున్నావా? చంపేసేయ్. ఈ డోర్ని నేనే నా చేతులతో తీస్తాను. ఇప్పుడు నేను చామ్ గురించి ఈ డోర్ని తీస్తున్నాను, నా తల్లిదండ్రుల గురించి ఆలోచించను, అర్థమైందా అనుకుంటూ భరత్ వెంటనే ఇక డోర్ని తీస్తుంటే ఇక గుణ మనసులో ఈ భరత్కి బాగా పౌరుషం నిండిపోయింది. ఇక నా మీద అందరికీ భయం పోయేలా ఉంది, ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అనుకుంటూ గుణ మౌనంగా ఉండడంతో ఇక భరత్ వెంటనే డోర్ని తీసేసరికి ఇక చామంతి చూసి, భరత్ మీరు ఈ రూమ్లో ఎందుకున్నారు? కొంప తీసి ఆ గుణగాడే కదా మిమ్మల్ని ఈ రూమ్లో లాక్ చేశాడు? అవును చామంతి, నువ్వు కరెక్ట్గానే చెప్పావు. ఈ గుణ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఈ రూమ్లో లాక్ చేశాడు. ఎక్కడ నువ్వు ప్రెసిడెంట్ అయిపోతావేమోనని భయంతో ఇలా చేశాడు. రే భరత్, మాటలు మర్యాదగా రానివ్వరా, ఓవర్గా మాట్లాడుతున్నావు. ముందు ముందు ఏం జరుగుతుందో కాస్త ఆలోచించు. ఏంటి గుణ, ఏం చేస్తావు? గన్ని చూపించి భయపెట్టేయాలనుకుంటున్నావా? చంపేయాలని చూస్తున్నావా? చంపేయి. ఈ భరత్ ఇప్పుడు ఎవ్వరికీ భయపడడు.
అని అనేసరికి చామంతి నవ్వుతుంటే ఇక గుణ కోపంతో, చామంతి నీ తల పొగురు నాకు బాగా నచ్చింది, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను చామంతి, నిన్ను నా భార్యగా సొంతం చేసుకుంటాను. ఎందుకంటే కాలేజీలో నీ వల్ల నా పరువు ప్రతిష్ట అంతా పోయింది. నిన్ను పెళ్లి చేసుకున్నాననుకో నా పరువు ప్రతిష్ట అంతా వస్తుంది. ఆ తర్వాత నువ్వు నా కాళ్ళ కింద చెప్పులా పడుంటావే. ఏంటి గుణ ఎక్కువ మాట్లాడుతున్నావు? నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు? అయినా నీ మొహానికి ఎవరైనా పిల్లనిస్తారా? చూడ్డానికి నీ మొహం అసహ్యంగా ఉంది. చామంతి నన్ను బాగా రెచ్చగొడుతున్నావు. నిన్ను నా దాన్ని చేసుకుంటాను, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను చామంతి. ఇది విని ప్రేమ్ కోపంతో, రే ఏం మాట్లాడుతున్నావురా? ఇంకోసారి నా చామ్ జోలికి వచ్చావనుకో ఏం చేస్తానో నాకే తెలీదురా. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఓహో నాకు తెలుసులే, అయినా మీరు చామంతిని ప్రేమిస్తున్నారు కదా, చామంతి అంటే ఇష్టం కదా, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ మీ దురదృష్టవశాత్తు నిషాతో ఎంగేజ్మెంట్ అయింది. తప్పనిసరిగా మీరు నిషాని పెళ్లి చేసుకోవాలి. నిషా ఉండగా చామంతిని పట్టుకోవడం ఏంటి సార్, అసహ్యంగా లేదా? చూడండి సార్, ఇప్పుడు చెప్తున్నాను, చామంతి నాది, నాకు మాత్రమే సొంతం. మీరు ఏమీ చేయలేదు. చామంతి ఒప్పుకోకపోయినా సరే బలవంతంగా దాని మెడలో తాళి కడతాను. నన్ను అవమానించిన చామంతిని నా ఇంటికి పని మనిషిని చేస్తాను. చామంతి వెయిట్ అండ్ సీ, త్వరలోనే నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత నా ఇంటి పని మనిషి అవుతావు. ఇక నువ్వు నా కాళ్ళ కింద చెప్పుల పడుంటావు. చూడు గుణ, అది కలలో కూడా జరగదు, అర్థమైందా? ఇంత తలపొగురుతో మాట్లాడుతున్నావు కదా, ఏదో ఒకరోజు నీ తలపొగురు వంగుతుంది. ఇది విని యశ్వంత్ కోపంతో, చూసావా గుణ, నా మయూరి ఎలా మాట్లాడిందో? నువ్వు తలపొగురుతో నా మయూరి మెడలో తాళి కట్టాలనుకుంటున్నావా? అసలు నీ మొహానికి నా మయూరిని ఎలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు? మయూరి, నీకు ఒక విషయం చెప్పాలి, అందరి సమక్షంలో చెప్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నా ప్రేమను ఎప్పుడో చెప్పాలనుకున్నాను, ఎందుకో తెలియదు కానీ మనసులో ఏదో భయం, బాధ. నా ప్రేమను మయూరికి చెప్తే నో అంటుందేమోనని బాధతో కుమిలిపోయాను. కానీ మయూరి, నువ్వు చెప్పే మాటలకు ధైర్యం వచ్చింది. నా ప్రేమ గురించి చెప్పాలనుకున్నాను మయూరి, ఇక నీ ఇష్టం. మరి నన్ను పెళ్లి చేసుకుంటావా? ఇది విని చామంతి ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతుంది. ఇది విని ప్రేమ్ కోపంతో, ఈ గుణగాడేమో కోపంతో నా చామ్ని పెళ్లి చేసుకోవాలని చెప్పాడు. ఇప్పుడు యశ్వంత్ కూడా నా చామ్ని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడా? నా చామ్కి ప్రపోజల్ కూడా చేసేశాడు. కానీ నా చామ్ ఏం చెప్పలేక మౌనంగా ఉంది. ఇప్పుడు నేను ఏం అర్థం చేసుకోవాలి?
నా చామ్ యశ్వంత్ను ప్రేమిస్తుందా లేకపోతే ప్రేమించట్లేదా? మౌనంగా ఉంది. ఇప్పుడు నేను ఏం అర్థం చేసుకోవాలి అని ఆలోచిస్తుండగా ఇక ప్రిన్సిపల్ పిలవడంతో స్టూడెంట్స్ అందరూ ఇక ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చి మేమందరం చామంతికి ఓటు వేస్తున్నాం అనుకుంటూ ధైర్యంతో ఇక చామంతికి ఓటు వేస్తారు. ఇక ఎన్నికలలో చామంతికి ఎక్కువ ఓట్లు రావడంతో చామంతి ప్రెసిడెంట్ అవ్వడంతో ఇదంతా నిషా విని భరించలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక చామంతి సంతోషంతో, చూడు నిషమ్మ, మీరు ఎన్నో తప్పుడు మార్గాలు వేశారు, కానీ చివరికి నీతే గెలుస్తుందని మీరు అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పుడు చూసారా, నన్ను కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత మీరే సెల్ఫ్ కిడ్నాప్ అని డ్రామా ఆడారు. చివరికి ఎవరు గెలవాలో కూడా దేవుడు నిర్ణయిస్తాడు కదమ్మా. ఇప్పుడు చూసావా నిషమ్మ, ఆ దేవుడు నిర్ణయించాడు కాబట్టే ఈ కాలేజ్కి నేను ప్రెసిడెంట్ అయ్యాను. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను నిషమ్మ. నేను ప్రెసిడెంట్ అయ్యానన్న విషయం అయ్యగారికి చెప్పాలి అని చామంతి అనుకుంటుంటే ఇటు ఏమో రోజా టెన్షన్ పడుతూ ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి. మేము గెస్ట్ హౌస్లో ఉన్న విషయం ఆ చామంతికి తెలిసిపోయింది. ఇక నిషాను కాలేజ్కి తీసుకెళ్ళింది. తప్పకుండా చామంతియే ప్రెసిడెంట్ అయిపోతుందేమోనని టెన్షన్గా ఉంది అత్తయ్య. ఇది విని రమాదేవి కోపంతో రోజా చెంప పగలగొట్టి, ఎలా మాట్లాడుతున్నావు రోజా, ఎన్నో ప్లాన్లు వేశావు, నీ ప్లాన్ వర్కౌట్ అవుతుందేమోనని నీ మీద నమ్మకం పెట్టుకున్నాను, కానీ నిషా ఆ చామంతి చేతిలో ఓడిపోయిందా? అసలు ఆ మాట వింటుంటేనే చిరాకులేస్తుంది. చామంతి, మేము ఎన్ని ప్లాన్లు వేసినా సరే చివరికి నువ్వే గెలుస్తున్నావే అని రమాదేవి కోపంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.